మేలు చేసే వెల్లుల్లి. తల్లి చేసే మేలు వెల్లుల్లి చేస్తుందంటారు. ఈ విషయాన్ని వైద్యశాస్త్రం ఎప్పుడో గుర్తించింది. అందుకే వెల్లుల్లిని ఆహారంలో తప్పనిసరిగా ఒక భాగం చేయమని వైద్యులు సూచిస్తూ ఉంటారు. ఈ వెల్లుల్లిని ఎలా తినాలో కూడా వారు చెబుతున్నారు. ఖాళీ కడుపుతో వెల్లుల్లిని తింటే కొలెస్ట్రాల్ నిల్వలు తగ్గుతాయి, గుండెకు కూడా మంచిది. పచ్చి వెల్లుల్లిలో ఎలిసిన్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది. దీనికి కొలెస్ట్రాల్ను నియంత్రించే శక్తి ఉంది. అందువల్ల ఉదయం లేచిన వెంటనే కొన్ని పచ్చి వెల్లుల్లి రెబ్బలను తిని నీళ్లు తాగమంటారు. కొందరికి వెల్లుల్లి వాసన పడదు. అలాంటి వారు నిమ్మకాయ నీళ్లు కూడా తాగవచ్చు. ఉదయాన్నే తేనెతో వెల్లుల్లిని తింటే అనేక ప్రయోజనాలుంటాయి. రెండు వెల్లుల్లి రెబ్బలను చిదిమి తేనెలో నానబెట్టాలి. ఇలా నానబెట్టిన రెబ్బలను ఉదయాన్నే తింటే గ్యాస్ సమస్యలు తీరిపోతాయి. వీటిని తినలేకపోతే కొద్దిగా గోరువెచ్చని నీటిని తాగించాలి. ఈ మధ్యకాలంలో వెల్లుల్లి నూనె లభ్యమవుతుంది. ప్రతిరోజు వెల్లుల్లిని తినలేని వారు వెల్లుల్లి నూనెతో చేసిన వంటలు తినటం మంచిది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.